ఎ బి సి డి వర్గీకరణ బిల్లును అమలు చేసిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఎంఆర్పీఎస్ మాదిగలు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ నాయకులు సీనియర్ నేత పులిమెల అన్నారావు మాట్లాడుతూ మూడు దశాబ్దాల పాటు కృష్ణమాదిగ పోరాట ఫలితమే ఈ విజయం. ఈ పోరాటంలో ఎంతో మంది ప్రాణత్యాగాలు చేసి అసువులు బాశారు. వారికి ఈ విజయం అంకితం చేస్తూ అలుపెరగని పోరాట యోధుడు మందకృష్ణ మాదిగ అన్నకు రుణపడి ఉంటామన్నారు. చర్మకారుల నేత పులిమెల నాగేశ్వరరావు మాట్లాడుతూ కృష్ణన్న సాధించిన విజయాన్ని మన పిల్లలు పట్టుదలతో చదివి ఉన్నతమైన శిఖరాలను అందుకోవాలని, అలాగే ప్రతి తల్లిదండ్రులు ఎంత శ్రమపడైనా పిల్లల చదువు విషయంలో వెనుకంజ వేయొద్దని సూచించారు. ఎంఆర్పీఎస్ సాధించిన విజయాన్ని అందుకొని కష్టపడి చదవాలన్నారు. ఈ కార్యక్రమంలో macherla యోహాను, macherla రవికుమార్, macherla చిన్నచంద్రయ్య, macherla పురుషోత్తం, పలువురు మాదిగ పెద్దలు పాల్గొని ఉత్సాహంతో మందకృష్ణ మాదిగ అన్నకు జై జై అని కేరింతలు కొట్టారు.
మనకి ఎలాగో మన వయసు అయిపోయింది, మనకి రిజర్వేషన్ మనకి ఎలాగో వర్తించదు. మన పిల్లల్ని ఎలాగైనా సరే కష్టపడి చదివించుకొని భారత రాజ్యాంగం ప్రకారం, అంబేద్కర్ కల కలలుగనిన రాజ్యాంగం ప్రకారం మన పిల్లల్ని మంచి భవిష్యత్తుకి తీసుకుపోయే విధంగా మనం ఏ విధంగా అయినా సరే కష్టపడి కూలీ నాలి చేసుకొని సరే మన పిల్లల్ని చదివించుకొని ఉన్నతమైన స్థాయిలో తీసుకొని పోతే ఈ ఆ ఆ టైంలోనే మనకి మందకృష్ణ మాదిగ మాదిగ గారు సాధించిన విజయం మన పిల్లలకి వర్తిస్తుంది, మన పిల్లలకి మంచి భవిష్యత్తునిస్తుందని చెప్పేసి అని మీ అందరికీ తెలియజేస్తూ, కానీ ఒక్క విషయం, పోరాటంలో మాత్రం ఎవ్వరూ వెనుకాడొద్దు. మన జాతి కోసం ఏ ఒక్క వ్యక్తి అయినా సరే పోరాడుతుంటే ఆ వ్యక్తికి మనందరం సపోర్టుగా ఉండి మనందరం పోరాడాల్సిన అవసరం తల్లిదండ్రులుగా మనకు ఉంది. అలాగే ఈ యొక్క వర్గీకరణ విషయంలో సహకరించి మందకృష్ణ గారికి సహకరించి ఆయన పోరాటాన్ని గుర్తించినటువంటి మన రాష్ట్ర cm chandrababu Naidu గారికి, అలాగే మన రాష్ట్ర డిప్యూటీ cm Pawan Kalyan గారికి, అలాగే కేంద్రంలో ఉన్నటువంటి cm మోడీ గారికి, ఈ కూటమి ప్రభుత్వానికి అందరికీ కూడా మన పాదాభివందనాలు చెల్లించుకుంటూ వాళ్ళకి రుణపడి ఉంటామని చెప్పేసి ఈ యొక్క సమావేశంలో ఈ యొక్క ఘనమైన పాలాభిషేకంకి విచ్చేసినటువంటి మీ అందరికీ నేను తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై మందకృష్ణ మాదిగ, జై మందకృష్ణ మాదిగ, వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. సాధిస్తాం, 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 Okay, all of.
A B C D సాధిస్తాం.